నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు అస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు, మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే Red TV ప్రేక్షకులకి నమస్తే.
అవినాష్ గారు, కొన్ని ఎక్స్టర్నల్ ప్లానెట్స్ గురించి వివరంగా తెలియజేస్తున్నారు.
ఉమ్,
ఎలా ఉంటాయి ఎక్స్టర్నల్ ప్లానెట్స్, వాటి తత్వాలు ఎలా ఉంటాయి, అవి మనిషి మీద ఎట్లాంటి ఇంపాక్ట్ ని చూపిస్తాయనే చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ యురానస్ అలాగే నెప్ట్యూన్ గురించి మనం మాట్లాడుకున్నాం.
ఉమ్, ఉమ్,
ఇక ప్లూటో యమ ధర్మరాజు కింద కన్సిడర్ చేస్తుంది మన ఇండియన్ ఆస్ట్రాలజీ కదా.
ఉమ్.
సో చెప్పండి, what is Pluto?
Pluto Pluto అంటే ఇప్పుడు నవగ్రహాలు కాకుండా మూడు గ్రహాలు ఉన్నాయి ఇంకా, మొత్తం పన్నెండు గ్రహాలు. పన్నెండు గ్రహాల్లో దేవుడు దిగొచ్చాడు. దిగొచ్చాక ఈ పన్నెండు గ్రహాల్లో ఎవరు బలం ఎక్కువ ఉంది అని అందరి ఓటింగ్ వేసి స్ట్రెంగ్త్ క్యాలిక్యులేట్ చేస్తే గురువు, శని, ప్లూటో ముగ్గురికి బలం సమానంగా ఉంది. కానీ కిరీటం పెట్టింది గురువు మీద, ఎందుకంటే గురువు మంచోడు. కానీ ప్లూటో తక్కువేం కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఈ మన తొమ్మిది ప్లస్ మూడు పన్నెండు గ్రహాల్లో ప్లూటో మామూలోడు కాదు.
అవునా?
Most dangerous fellow Pluto. Pluto అంటే మాఫియా, మాఫియా డాన్. ఇండియాగా డాన్ కోన్ దావుద్ ఇబ్రాహిం. దావుద్ ఇబ్రాహిం ప్లూటో ఒక రేంజ్లో ఉంటుంది. ఇంకా రౌడీ వాడు, మామూలు రౌడీ కాదు, ఇంటర్నేషనల్ క్రిమినల్. రెండు వందల దేశాలు ఎత్తుకుతూ ఉంటే వాడిని. ఏం లేదు, చిన్న చిన్న పనులు చేస్తాడు. చిన్న చిన్న బాంబులు పెట్టడము, ఒక ఈ మస్జిద్లు గుడులు వీళ్ళ మధ్యలో కలహాలు పెట్టడము, అంటే ఈ స్థాయిలో ఉంటుంది అనమాట గొడవ. అంటే చాలా ఈ ప్లూటోని గవర్న్ చేసే the God of dead, బేసిక్గా యముడు. మనం యురానస్ ఇంద్రుడు, నెప్ట్యూన్ వరుణుడు తీసుకుంటే ప్లూటో యముడు అనమాట. క్రిమినల్ అనమాట బేసిక్గా. వీడు ఒక క్రిమినల్ మైండ్. ఇప్పుడు మీరు కొంతమంది చూస్తారు, మోసాల మీద మోసాలు, మోసాల మీద మోసాలు. చార్ల్స్ చార్ల్స్ అని ఎవరో ఉన్నారు, ఒక ఆయన చాలా ఫేమస్ మన ఇండియా క్రిమినల్. సో మర్డర్ల మీద మర్డర్లు, మర్డర్ల మీద మర్డర్లు, దోపిడీ మీద దోపిడీ. తిహార్ జైల్లో కూడా అతను లడ్డూల్లో మత్తుమందు కలిపి అందరికి పెట్టి పారిపోయాడు.
మొత్తం ఎలా దొరికింది ఆయనకి జైల్లో?
మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి కదా, అది వస్తూ ఉంటాయి కదా, ములాఖాత్.
ములాఖాత్ ములాఖాత్.
ఇండియాలో ఇప్పుడు దాకా తిహార్ జైలు నుంచి తప్పించుకున్న ఏకైక మొగాడు వాడే చార్ల్స్. అంటే ప్లూటో ఆ రేంజ్లో ఉంటుంది. దావుద్ ఇబ్రాహిము, చార్ల్స్ జీవితాంతం దోపిడీలు, మర్డర్లు, డబ్బులు, దానికోసం ఏమైనా చేస్తారు వీళ్ళు. ఇంకోటి ఏంటంటే ప్లూటోతో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఒక అకౌంట్కి, ఒక ఆయనకి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది. ఒక హ్యాకర్ వచ్చి డూప్లికేట్ అకౌంట్ క్రియేట్ చేశాడు. డూప్లికేట్ అకౌంట్ క్రియేట్ చేస్తే ఇతను ఇన్స్టాగ్రామ్కి కంప్లైంట్ చేశాడు. ఇన్స్టాగ్రామ్ కంప్లైంట్ చేస్తే ఏమైంది? ఒరిజినల్ పర్సన్ది బ్లాక్ చేసి దీనిది ఒరిజినల్ అని చూపిస్తున్నాడు. ఇలా జరుగుతుంది. మిస్ఐడెంటిఫికేషన్ మిస్ఐడెంటిఫికేషన్ జరుగుతుంది. ఐడెంటిటీ క్రైసిస్ వస్తుంది. మీ ప్లేస్లో ఇంకో అకౌంట్ వచ్చేస్తుంది ఫేస్బుక్. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాము, దొంగ అకౌంట్లతో డబ్బులు అడుగుతారు, దోచేయడము, ఏవేవో ఇంకా హనీ ట్రాప్లని, ఈ దొంగ అకౌంట్లు, ఇవన్నీ జరిగేదంతా ప్లూటోతో.
డబ్బులు దోచేయటం,
అంటే అండర్ వరల్డ్,
చీకటి కోణం, మొత్తం అంతా.
చీకటి కోణం. ఎస్, యముడు అంటే చీకటి, మీకు తెలిసింది. ఒక బర్రె మీద వచ్చి ఇంక అందరు భయపడతాడు. ఈ చీకటి కోణాల్లో జరిగేవి ఇప్పుడు మనం మాట్లాడుకున్న మాఫియా కావచ్చు, తర్వాత ఇది ఈ ఎథికల్ హ్యాకింగ్. ఈ హ్యాకర్స్ అందరూ బాగా హ్యాకర్స్ బ్యాంకుల్ని హ్యాక్ చేసి మీకు తెలిసిందే కదా, కోట్లు కొల్ల కొడతారు. ఇదంతా చేసేది ప్లూటో.
ప్లూటో పాజిటివ్స్ ఏం లేవా ప్లూటోకి?
పాజిటివ్స్ కూడా ఉన్నాయి, చెప్తాను.
ఇంకా నెగటివ్స్ ఈ రేంజ్ లో ఉన్నాయి.
పాజిటివ్స్ చాలా తక్కువ. Pluto maximum negative, most positive Jupiter, most negative Pluto. ఇప్పుడు మనం ఇంకోటి మాట్లాడుకుంటే, వర్చ్యూస్ గురించి మాట్లాడుకుంటే, లేకపోతే థింగ్స్ గురించి మాట్లాడుకుంటే, సూక్ష్మం, సూక్ష్మ స్థాయిలో జరిగే పనులు. ఇప్పుడు ఒకప్పుడు, ఇప్పుడు మంచిగా అడిగారు కాబట్టి చెప్తున్నా, చెడు కూడా ఒక ఒకటేసారి చెప్తాను. ఒకప్పుడు మనిషి చిన్న జబ్బు వస్తే, టీబీ వస్తే చనిపోయేవాడు. యాంటీబయోటిక్ లేదు, ఏ జబ్బు వచ్చినా చనిపోయాడు. ముప్పై ముప్పై ఐదేళ్ళు ఉండే ఆయుష్ అప్పుడు. ఆ టైంలో పెన్సిలిన్ కనిపెట్టారు. చిన్న మాలిక్యూల్ అది. ఇవాళ పెన్సిలిన్ ఉంది కాబట్టి మనం అందరం డెబ్బై ఏళ్ళ దాకా బతకగలుగుతున్నాం. యాంటీబయాటిక్స్ ఉన్నాయి కాబట్టి మనం ఫ్రాంక్గా చెప్పాలంటే బతుకుతాం. లేకపోతే ఇక్కడ ఉన్న వైరస్లకి, బ్యాక్టీరియాకి, పోలియోకి, కరోనాకి మనం అందరం వెళ్ళిపోవాలి. కానీ ఆ సూక్ష్మ స్థాయిలో మనను యాంటీబయాటిక్స్ అనేవి కాపాడుతున్నాయి మనిషిని. వాళ్ళు ఎంతోమంది చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, నుంచో పెడుతుందంటే మనిషిని పెన్సిలిన్. అది సూక్ష్మ స్థాయిలో జరిగిన పరిశోధన, దాని కారకుడు ప్లూటో. అలానే ఒక న్యూక్లియర్ బాంబ్, బాంబ్ కాదు న్యూక్లియర్ బాంబ్, అది కూడా సూక్ష్మ స్థాయిలో యురేనియం, రేడియో యాక్టివ్ మెటీరియల్స్ వాడి ఇప్పుడు అమెరికా జపాన్ మీద వేసింది, యాభై లక్షల మంది పోయారు. సూక్ష్మ స్థాయిలో జరిగిన యుద్ధం అది. దీన్ని ఇప్పుడు గన్లు, బాంబులు కాదు, పైనుంచి ఫ్లైట్ వస్తుంది, ఒక న్యూక్లియర్ బాంబు వదిలేసి వెళ్ళిపోతుంది, లక్షల మంది పోతారు. ప్లూటో మనం చూసుకుంటే పెన్సిలిన్ ఒక పక్కన ఉంటే న్యూక్లియర్ బాంబు ఒక పక్కన ఉంది.
అంటే ఏదైనా జరిగితే మీరు పాజిటివ్ తీసుకుంటే చాలా బాగుంటుంది, నెగిటివ్ తీసుకుంటే చాలా ఘోరంగా ఉంటుంది. ఈ యురానస్ నెప్ట్యూన్ ఒక స్థాయి అయితే ప్లూటో ఇంకా విధ్వంసమే. లేకపోతే అసలు మానవ జాతిని మార్చేస్తుంది. ఇప్పుడు మనం వచ్చే తరాలు కావచ్చు, ఇప్పుడు ఒక ఇండిపెండెన్స్ స్వాతంత్రం తర్వాత వస్తున్న తరాలు కావచ్చు, అందరినీ కాపాడింది డాక్టర్లు, హాస్పిటళ్ళు కాదు, మెడిసిన్స్, యాంటీబయోటిక్స్, ప్లూటో. అంటే ఎంత మంచి చేయగలడు అంత బ్యాడ్ చేయగలడు అన్నమాట.
బ్యాడ్ చేయగలడు.
సో ఇప్పుడు ప్లూటో గురించి మనం మాట్లాడితే ఈ ప్లూటో అనే గ్రహాన్ని చాలా అసలు సూక్ష్మ స్థాయిలో ఉంటుంది కాబట్టి ఆలోచన కూడా ఇప్పుడు ఎవరైనా మనం జీనియస్ సైంటిస్ట్ తీసుకున్నాం, ఇప్పుడు మీరు ఐన్స్టీన్ తీసుకోవచ్చు, లేకపోతే న్యూటన్ తీసుకోవచ్చు, చాలా సూక్ష్మ స్థాయిలో ఆలోచన ఉంటుంది.
ఐన్స్టీన్.
ఇంకా వీళ్ళ ఆలోచన చాలా స్పీడ్ ఉంటుంది. ఇప్పుడు మనం గురువు తీసుకుంటే గురువుకి పదిహేడు నిమిషాలు పడతాయి ఒక సిచ్యువేషన్ అనలైజ్ చేయడానికి. ఇప్పుడు మనం గురువు గారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ త్రివిక్రమ్ గారిని గురుజీ అంటాం, లేకపోతే నానాజీ పట్నాయక్ గారిని గురుజీ అంటాం. గురువు బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ ప్లూటో ఏంటంటే చాలా స్పీడ్ అనమాట. ఎందుకంటే సూక్ష్మ స్థాయిలో పనిచేస్తాడు కాబట్టి స్పీడ్, భయంకరమైన స్పీడ్ ఉంటుంది. అసలు మనం వీటితో పోటీ పడలేం. ప్లూటో స్ట్రాంగ్ ఉన్నాడు, మనం ఎదురుగా వస్తే అసలు ఇంపాసిబుల్ అండి. అసలు మనం ట్రేస్ చేయడం, మనం క్యాచ్ చేయడం, వాడు మనకు అసలు చిక్కను కూడా చిక్కడు, ఆ రేంజ్లో ఉంటారు. ఇలాంటి మనుషులు చాలా తక్కువ ఉంటారు. బేసిక్గా ప్లూటోలో నెగిటివ్ ఎక్కువ ఉంటారు, పాజిటివ్ చాలా తక్కువ.
మరి ప్లూటోకి ఒకవేళ రెమెడీస్ చేయాలంటే
ప్లూటోకి రెమెడీస్ చేయాలంటే ఇప్పుడు యముడే, ఇప్పుడు మనం యముడు గురించి మాట్లాడుకున్నాం కాబట్టి యముడు అంటే చావు కాబట్టి ప్లూటో బేసిక్గా నెగిటివ్. ఎవరు యముడిని ఎవరు ఇష్టపడరు.
రోజు వెళ్ళి ఆయనకి దండము బెటరు కదా, పెడితే తీసుకెళ్ళిపోతారు కాబట్టి అనుగ్రహం పొంది వీడు బాగా దండం పెడతాడు తీసుకొచ్చేయండి అంటే పోయిపోయింది.
ధనము పెట్ <laughs> కానీ కొంతమంది యముడికి కూడా వాళ్ళ భర్తలు తీసుకెళ్ళడానికి వస్తే కొన్ని భార్యలు అడ్డుపడి
సావిత్రి, సతీ సావిత్రి
సావిత్రి గారు సతీ సావిత్రి రిక్వెస్ట్ చేసి యముడిని ఒప్పించి వెన వెనక్కి తీసుకొస్తారు.
ఒప్పించి వానికి వెనక్కి తెచ్చుకున్నారు.
కాబట్టి ఇది మన హిస్టరీలో జరిగింది కాబట్టి లేడీస్ యముడిని ప్లీజ్ చేస్తే ప్లూటో కన్విన్స్ అవుతాడు. అది మనం ప్లూటోని కన్విన్స్ చేయొద్దు, పెద్ద విషయం ఏం కాదు. కానీ ప్లూటో ఏంటంటే మనం పాజిటివ్ అనుకున్నాం కదా, బేసిక్గా కొంచెం నెగిటివ్ ఎక్కువ కాబట్టి కొంచెం ప్లూటో అసలు ఎవరిని ఎఫెక్ట్ చేయదు. అది ఎఫెక్ట్ చేస్తే కూడా ఒక జనాభాని ఎఫెక్ట్ చేస్తుంది, ఒక మనిషిని ఎఫెక్ట్ చేయదు అది.
రైట్ రైట్
ఎక్కడో వందల సంవత్సరాలు ఒక్కడు ప్లూటో ఒక
బట్ నేను సబ్జెక్ట్ గురించి అడగడం కోసమే. ఇప్పుడు జనరల్ గా దీని గురించి పెద్దగా ఎప్పుడు మాట్లాడిన సందర్భాలు లేవు. బట్ ఉన్నాయి, ఇంకా ఎక్స్టర్నల్ ప్లానెట్స్ ఉన్నాయి, వాటి అవి ప్రతి ఒక్కరి జన్మ జాతకంలో కూడా ఇంపాక్ట్ ని చూపిస్తాయి, ఎంతో కొంత ఇంపాక్ట్ అయితే ఉంటుంది.
ఇంపాక్ట్ ఎంతో కొంత ఇంపాక్ట్ అయితే ఉంటుంది, ఎందుకంటే మనం ప్రకృతిలోనే ఉంటున్నాము,
రైట్, ఉన్నాం కదా, అతీతులం కాదు కదా మనం.
బయట నుంచి వచ్చిన వాళ్ళం కాదు, ఇక్కడే ఉన్నాం కాబట్టి దాన్ని బేర్ చేయాలి.
రైట్ రైట్. అవినాష్ గారు, మనమే కాదు అసలు ప్రపంచంలో ఉన్న ఏ దేశం తీసుకున్నా అస్ట్రాలజీని నమ్ముతూ ఉన్నారు, అస్ట్రాలజీ హెల్ప్ తీసుకుంటూ ఉన్నారు, అస్ట్రాలజీ ఏం చెప్తుందో దాన్ని తగ్గ తగ్గట్టుగా నడుచుకుంటూనే ఉన్నారు కదా. వెస్ట్రన్ కంట్రీస్ లో కూడా అవి ఈ గ్రహాల్ని చాలా ఎక్కువ కన్సిడర్ చేస్తారు అని విన్నాను.
అవును, ఎందుకంటే వెస్టర్న్ కంట్రీస్లో జబ్బులు ఇప్పుడు ఓసిడి ఉంది, చిన్న చిన్న ఇలా సర్దుతూ ఉంటారు, ఈ సూది ఇక్కడ పెట్టొద్దు అంటే సూక్ష్మ స్థాయిలో వాళ్ళకి ఎక్కువ ఉంటాయి.
అవును,
ఈ మధ్య ఇక్కడ స్టార్ట్ అయినాయి కానీ వాళ్ళకి చాలా ఎక్కువ ఓసిడీలని డిసార్డర్ ఈ మధ్య ఇక్కడ ఇక్కడ కూడా స్టార్ట్ అయిపోయింది.
అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్. అవును,
ఈ సూక్ష్మ స్థాయి పిచ్చి, చేతులు కడుక్కుంటారు, ఈ ఇది ఇక్కడ జరుపుతారు, ఏదేదో జరుపుతూ ఉంటారు, కార్ ఇలా పార్క్ చేయాలి, అడ్డంగా ఉండకూడదు, స్ట్రైట్గా ఉండాలి, నువ్వు ఇట్లా తిరుగు, ఇదంతా వచ్చే జన్మలో జన్మ జన్మల బాంధవ్యం అనమాట, వదలదనమాట.
నీట్గా ఉండాలి. ఇదంతా ప్లూటో ఎఫెక్ట్ అయినా
ఒక్కసారి అది ఏడు జన్మలు పది జన్మలైనా అలా క్యారీ అవుతూ వెళ్తుంది, కానీ వాడు సాధిస్తాడు.
పట్టుకుంటే రైట్,
వాడు ఆరు జన్మలు ఇబ్బంది పడవచ్చు కానీ వదలడు. చాలా మంది ఇబ్బంది వస్తే వదిలేస్తారు, నాకు వద్దురా బాబు, వీడు వదలడు వదలడు, పిచ్చి పరాకాష్ట.
వీడు వదలడు, ఈ ప్లూటో ఎఫెక్ట్ చూపించేవాడు. Right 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 ప్లూటో రైట్.
ఇది ప్లూటో.
చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా సబ్జెక్ట్ ఇది, end of the day knowledge ని పెంచే విధంగా మిమ్మల్ని అడగడం జరిగింది. చాలా చక్కగా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకేమైనా ఉన్నాయా ఎక్స్టర్నల్ ప్లానెట్స్? ఇంతేనా? పన్నెండేనా?
ఈ మూడే పన్నెండు గ్రహాలు.
చాలు, ఇంకా ఇంతకు మించి ఇంకొద్దు.
<laughs>
రైట్ అవినాష్ గారు, thank you so very much. నమస్తే.